ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. aha bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారము. 12 రాసులకి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, వాళ్ళు చేసే విద్యారంగం ఎలా ఉంది, వాళ్ళు అనుకున్న పనులు ఎలా ఉన్నాయి, మరి చేసిన పనులు చేతికాడికి వచ్చి ఎలా మిస్ అవుతున్నాయి, మరి ఎందువల్ల వాళ్ళకి డిస్టర్బెంట్ అవుతుంది, మరి వాళ్ళ జాతక యోగాన్ని బట్టి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ జాతక యోగం ఎలా ఉంది, మరి ఇంట్లో ఏమి జరుగుతుంది, బయట ఏమి జరుగుతుంది, వాళ్ళు అనుకున్న ఆలోచన ఏమిటి, జరిగే పనులు ఏమిటి అనేది చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు దీన్ని మీరు లాస్ట్ వరకు మీరు కంటిన్యూగా చూసినట్టుగైతే మీకు అన్ని సమస్యలు మీకు అర్థమవుతాయి. ప్రజలందరికీ నమస్కారము. 2025 సెప్టెంబరు నెల మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగం. కాబట్టి వీళ్ళకి స్థాన చలనం అనేది ఒకటి కనబడుతుంది. అంటే ఇల్లు కట్టుకోవటం కానీ, మరి ఎన్నో రోజుల నుంచి ఇల్లు బాడిగింట్లో ఉంటూ ఎన్నో రోజుల నుంచి ఇల్లు కలలుగానే ఆశలు ఉండాల్సిన వాళ్ళందరికీ వాళ్ళ ఆశలు నెరవేరే టైం అనేది దగ్గరికి వచ్చేసింది. ఇలా పేరు బలములో సొంత స్థానం అనేది ఏర్పాటు చేసుకోవాల్సింది కూడా కనబడుతుంది. మరి కొన్ని రంగాలలో బాగుంటుంది, కొన్ని రంగాలలో అనేది అంత అభివృద్ధిగా అనేది ఉండదు. మరి వృత్తిపరంగా విజయంగా కనబడుతుంది. ప్రయాణంలో కూడా చాలా వరకు కొంత జాగ్రత్తలు పాటించాలి. శరీర మానసికమైన ఒత్తిళ్లు ఎక్కువగా రాబోతున్నాయి. మరి మీకు సహాయం చేయాల్సిన వాళ్ళు, మీ దగ్గర ఉండవలసిన వాళ్ళు, మీ తోటి ఉద్యోగస్తులు వాళ్ళు మీ మీద కొంత లేనిపోయిన సమస్యలు కొంచెం పెట్టే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో చాలా వరకు జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కాబట్టి వ్యాపార రంగంలో విజయంగా కనబడుతుంది. వ్యవసాయంలో విజయము, విద్యార్థులకి ఏకాగ్రత చాలా అవసరం. ఈ నెలలో చివరి 15వ తారీఖు నుంచి జాగ్రత్తగా కొన్ని జాగ్రత్తలు మీరు పడాలి. ఈ నెల 15వ తారీఖు నుంచి కొన్ని జాగ్రత్తలు మీరు పడాలి. జాగ్రత్త పడకోకుండా ఉంటే కొంచెం నష్ట ప్రభావం కొంచెం కనబడుతుంది. దానివల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు కూడా మీకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి బంధుమిత్రులతో ఎక్కువ ఫ్రెండ్షిప్ కానీ, బంధుమిత్రులతో మీరు కదలికలో కొంచెం ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి 1, 2, 3 నెలల నుంచి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తామన్నా, ఎటు పోదామన్నా, ఎక్కడికి పోదామన్నా ఏదో ఒక సమస్య అనేది వస్తుంటుంది. మరి కుటుంబంలో కుటుంబ సభ్యులకి మధ్యలో ప్రేమ సమస్య కానీ లేదా భూమి సమస్య కానీ కొన్ని సమస్యలు అనేది మీకు కొంచెం ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో కొంచెం అతి జాగ్రత్త మీరు కొన్ని పడాలి. అతి జాగ్రత్తగా ఉండకోకుండా ఉంటే చాలా వరకు ప్రమాదములు పడే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ప్రేమ సమస్య, ప్రేమలో ఉన్న ఆలోచన అనేది మీకు కొంత లేట్ అయినా మీకు సక్రంగా విజయవంతంగా అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ప్రేమ అంటే 3 సార్లు సినిమాలకి, 3 సార్లు పార్కింగ్లు పోయొచ్చినంత వరకు ప్రేమ కాదు. ప్రేమ అంటే తన మనసులో ఉండాల్సిన ఆలోచన మనం తెలుసుకునేది, మన మనసులో ఉన్న ఆలోచన తనం తెలుసుకునేదే ఒక ప్రేమ, ఒక అండర్స్టాండింగే ఒక ప్రేమ. ఆ అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత మధ్య వాళ్ళ మాటలు విని వాళ్ళంతా ఫెయిల్ అయిపోతుంటారు. వాళ్ళు ఫెయిల్ అయిపోయిన తర్వాత మధ్య వాళ్ళ మాటలు విని ఆ మంచి ప్రేమను వాళ్ళు పోగొట్టుకొని లేనిపోయిన ప్రేమలో వాళ్ళు పడి ఎన్నో బాధలు పడుతుంటారు. కాబట్టి ఇలాంటి ప్రేమ సమస్యల్లో చాలా వరకు జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. మరి ఈ నెలలో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా చేయాల్సినవి కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. మరి మీరు కొంత జాగ్రత్త అనేది కొంచెం పడాలి. డబ్బు సమస్యలో ఎదుటి వారికి, ఏరే వాళ్ళకి డబ్బు విషయం అనేది ఇవ్వకూడదు. డబ్బులు ఇచ్చేటప్పుడు తెచ్చుకునేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తలు పడాలి. డబ్బులు ఇచ్చేటప్పుడు ఒకరికి నేను అంటూ ఆమీను జామీను అనేది పడకూడదు. మరి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ఆచితూచి అడిగేయండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా పడండి. ఆరోగ్య విషయాల్లో కొంత జాగ్రత్త పడాలి. మరి మీకు శనేశ్వరుడికి పూజాబలం అనేది మీరు ఎక్కువగా చేయాలి. ఆ శనేశ్వరుడికి పూజాబలం చేసిన దానివల్ల మీ కుటుంబంలో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ పోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనస్సు శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం మీరు చేయాలనుకుంటుంటారో ఆ కార్యక్రమం మీకు 100% మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కానీ ఈ శనిగ్రహ ప్రభావం వలన చేతికాడికొచ్చింది నోటికి అందకోకుండా పోవటం, ఇస్తున్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలు ఇలాంటి సంఘటనలు ఎన్నెన్నో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ Mesha Rasi లో ఉండవలసిన వాళ్ళకి గతములో ఉండదాని కాకోకుండా ఇప్పుడు కొంత మార్పు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త చేంజెస్. అంటే ఇంతకు ముందు చాలా వరకు వెనక ముందు అయ్యేది, ఇప్పుడు వెనక ముందు పడాల్సిన పనేం లేదు. ధైర్యంగా నిలబడి మీరు ముందడుగు వేయండి, తప్పకుండా మీకు విజయం మీకు తప్పకుండా మీకు వర్తిస్తుంది. కాబట్టి మీరు జ్యోతిష్యం ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఇబ్బంది పడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ ఇక్కడికి వచ్చి మా దగ్గర మీ పేరు బలాన్ని బట్టి చూసుకొని జాతక బలం తెలుసుకున్నట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతక విధానాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుందా అనేది జాతక చక్రం వేసి మొత్తం చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం అనేది మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.